విశ్వావసునామ సంవత్సరంలో చిన్న రాజకీయ విశ్లేషణ చేద్దాం మనం. ఈ విశ్వావసునామ సంవత్సరానికి అధిపతి అయినటువంటి సూర్యుడు దృఢచిత్తుడై ఉంటాడు కనుక రాజుకి మంచి బలాన్ని ఇస్తాడు. కానీ కుజుడు ధాన్యాధిపతి అవ్వడం చేత రాజుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రస్తుతం రాజుగారు అనుకుందాం, ఆ యొక్క రాజస్థానంలో మనల్ని పరిపాలన చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆయనకి ఆరోగ్య బాధలు అనేటటువంటివి ఖచ్చితంగా రావడం అనేటువంటిది జరుగుతుంది. దాని ప్రభావం చేత విపరీతమైనటువంటి ఇబ్బందులు ఆయన ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. ఈ ఆయన మాటకి ఎదురుండదు ఈ సంవత్సరం. సూర్యుడి యొక్క ప్రభావం చేత ఆయన అనుకున్నది సాధించేటటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాష్ట్రానికి ఆర్థికంగాను వ్యావహారికంగాను లాభం ప్రయోజనం చేకూర్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం గోచరిస్తూ ఉన్నాయి. విశ్వావసునామ సంవత్సరంలో సూర్యుడు అధిపతిగా ఉన్న కారణం చేత ఎవరైతే ఉప ముఖ్యమంత్రులు, మంత్రుల పదవుల్లో ఎవరైతే ఉంటారో వారు నోరు కొంచెం అదుపులో పెట్టుకోవడం అనేటటువంటిది ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. వారు శ్రద్ధగా ఉండాలి. వారు ఏ పదవిలో ఉన్నారో దానికి సంబంధించినటువంటి విషయాల్లో ఉంటూ వారు జీవనం సాగిస్తే ఇంకా ఉన్నత స్థితికి చేరడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా కొంచెం విశ్లేషణ చేసుకుని వెళ్ళినట్లయితే మనకు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. వీరు సంబంధించినంత వరకు ఈ విశ్వావసునామ సంవత్సరం వీరికి చాలా అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. కానీ వీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయం ఏమిటంటే పక్కన ఉన్నటువంటి వ్యక్తులతోటి మరియు అనవసరమైనటువంటి విషయాల జోలికి వెళ్ళకపోవడం మూలకంగా విశ్వావసునామ సంవత్సరం వారికి శ్రేయస్కరంగా ఉంటుంది. అనవసరమైన విషయాల జోలికి వెళ్తే వీరి ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం గోచరిస్తుంది. యాక్సిడెంట్స్, దెబ్బలు తగిలేటువంటి అవకాశం కూడా ఉంది కనుక జాగ్రత్తలు వహించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పవలసినటువంటి విషయం. ఏతావాత ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం పవన్ కళ్యాణ్ గారికి అనుకూలమైనటువంటి ఫలితాలని అందజేస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ రాజ్యాధినేతగా ఉన్నటువంటి సూర్యుడి యొక్క ప్రభావం చేత తన మాట చెల్లుబడి కలిగి తనకి విపరీతమైనటువంటి గౌరవ మర్యాదలు తెచ్చిపెడుతుందని చెప్పేసి తెలియవస్తుంది. తదుపరి ఈ విశ్వావసునామ సంవత్సరం ప్రతి నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ జగన్మోహన్ రెడ్డి గారికి కొంతవరకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉందని చెప్పేసి తెలియవస్తుంది. ఆయన కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితుల్లో ఆయన ఇబ్బందులు ఎదుర్కోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ఉండడం కన్నా ఆయన ఇతర దేశాలు వెళ్ళడం లేదు వేరే ప్రయత్నాలు ఏమైనా చేసుకోవడం ఉత్తమం. అనవసరమైనటువంటి ప్రయోగాల జోలికి, అనవసరమైనటువంటి ప్రవర్తనా విధానాలు చేయకపోవడం అనేటటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వీరికి కొంతమేర అనుకూలంగా ఉన్న రాజపూజ్యం, అవమానం ఎక్కువగా ఉండడం చేత అవమానాలు ఎక్కువగా జరుగుతాయి. ఎక్కడికి వెళ్ళినా దిగ్విజేత అనేటటువంటిది తక్కువగా ఉంటుంది. తను అనుకున్న పనులు ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరించట్లేదు. కనుక ఈ విశ్వావసునామ సంవత్సరంలో తనకి ఏదైతే అవసరమో అంతవరకు ఉండి విశేషమైన జీవనం సాగించడం మూలకంగా వారి సుఖంగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. శుభం భవతు.